హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Premalatha Mamindla. ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ ఫిష్ తీసుకున్నాను. హాఫ్ కిలో తీసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఒక 3-4 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికి మసాలాలు కలిపి పెడదాము. హలో అండి, ఇప్పుడు ఈ ఫిష్కు సంబంధించిన అండి 1 స్పూన్ సాల్ట్, టీ స్పూన్ తోటి అండి కొలతలు. ఇది 1.5 స్పూన్ కారము, అన్ని టీ స్పూన్ తోటేనండి. ఇది పావు స్పూన్ పసుపు అండి. ఇది 1.5 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు. ఇది 1 స్పూన్ ధనియాల పొడి. ఇది హాఫ్ స్పూన్ గరం మసాలా, ఓల్ గరం మసాలా, జీలకర్ర పొడితో సహా. ఇది మిరియాల పొడి పావు స్పూను. ఇప్పుడు వరిపిండి 1.5 స్పూను, మనకు అవసరం ఉన్నంత వాడుకోవాలి, కొంచెం ఎక్కువైతే పక్కన పెట్టేసుకొని. ఇది ఆయిల్ అవసరం ఉన్నంత కలపడానికి. ఇది నిమ్మరసం, ఒక నిమ్మకాయ హాఫ్ చెక్క, ఇది కరివేపాకు. ఇవన్నీ ఇప్పుడు దీనికి మసాలాలు పట్టిస్తాం ఫిష్కు. ఇప్పుడు మసాలాలన్నీ కలుపుతున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసిన, ఇప్పుడు కారం, ఓకే. ఇప్పుడు ధనియాల పొడి, ఇది ధనియాల పొడి అండి, అది జీలకర్ర పొడి, సారీ. ఇది మిరియాల పొడి అండి. ఇది అల్లం వెల్లిపాయ పేస్టు. ఇప్పుడు 1.5 స్పూన్ వేస్తున్నాను. ఇది వరిపిండి, కొంచెం ఆయిల్, హాఫ్ చెక్క నిమ్మరసం, కొంచెం కరివేపాకు చిన్నగా కట్ చేసుకోవాలి, నీట్గా కడిగి. ఇప్పుడు ఇవన్నీ మనం కలుపుదాము. కలిపి ఈ పేస్ట్ అంతా ఫిష్కు పట్టిస్తాము. ఇందులో కొంచెం అన్ని వాటర్ వేసుకోవాలి, మనకు పేస్ట్ లాగా కావాలండి. అప్పుడే మనకు ఫిష్కు మంచిగా పట్టుకుంటుంది. ఆయిల్ వేసినా కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలి మనం. ఇప్పుడు ఇవన్నీ కలిపి వచ్చినాయి కదా, ఇప్పుడు ఫిష్కు పెట్టేద్దాం. కొంచెం ఆయిల్ కూడా వేద్దాం, కొంచెం వాటర్ కూడా.
మనము ఇలా పట్టించుకోవాలండి. మొత్తం పీసుకు మొత్తం అన్ని సైడ్లకు ఇలా పట్టించి పెట్టుకోవాలి. హలో అండి, ఇప్పుడు ఫిష్కు మసాలా పట్టించిన ఒక హాఫ్ అన్ అవర్ నాననిస్తామండి. మసాలా మంచిగా పడుతుంది. ఆ తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుందాం. హలో అండి, నేను ఇప్పుడు ఫిష్కు ఉప్పు కారము మసాలా అంతా పట్టించిన కదండి, హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు ఫ్రై చేద్దాం. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసిన, ఇప్పుడు ఇందులో మనం పీసులు వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటాం మనం. ఎక్కువ వేయద్దండి, మళ్ళీ ఆయిల్ వేస్ట్ అవుతుంది. అందుకని కొంచెం ఇట్లా మనము తిరిగేసుకోవాలి ఇలా మెల్లగా జాగ్రత్తగా, లేకుంటే పీసు చెదిరిపోతుంది, ఇట్లా ఖరాబ్ అవుతుంటుంది. కొంచెం మీడియం మంటనే ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టద్దండి, మాడిపోతుంది. ఇలా ఇలా ఫిష్ సిమ్లో పెట్టి అప్పుడప్పుడు చూస్తుండాలి, మలరేస్తుండాలి, మనం కొంచెం ఉల్టా చేస్తుండాలి, సిమ్లోనే ఉడికిస్తుండాలి. ఇప్పుడు చేసినాను. ఇలా ఇలా మనం చేసుకోవాలి. అప్పటి హలో అండి, ఇప్పుడు మసాలా పట్టించిన ఫిష్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నా. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి, కామెంట్ చేయండి.